Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేటలో ప్రజలు రోడ్డెక్కారు. అదానీ అంబుజా సిమెంట్ కంపెనీ నిర్మాణంపై ప్రజాభిప్రాయ సేకరణ చేయనున్న నేపథ్యంలో ప్రజలు, విద్యార్థులు వీధుల్లోకి వచ్చారు. కంపెనీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. పరిశ్రమల పేరుతో ఇక్కడి పర్యావరణాన్ని, జనజీవనాన్ని నాశనం చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తున్నారు. రామన్నపేటలో ప్రస్తుతం జనజీవనం రగులుతోంది. ఇక పరిశ్రమల పేరుతో పర్యావరణాన్ని నాశనం చేస్తే చూస్తూ ఊరుకోమంటూ కూడా అక్కడున్న ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. Shankar.
Right Chandu, Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేటలో అయితే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం ఈ రోజు ప్రజా అభిప్రాయ సేకరణ అయితే తీవ్ర ఉద్రిక్తత నెలకొందని చెప్పుకోవచ్చు. Go back go back Ambuja cement factory అంటూ పెద్ద ఎత్తున పన్నెండు గ్రామాల చుట్టూ ఈ నియోజకవర్గాల్లో ఉన్న పన్నె ఈ ఫ్యాక్టరీ ఎక్కడైతే పెడుతున్నారో రామన్నపేట పరిసర ప్రాంతంలో ఉన్న పన్నెండు గ్రామాల ప్రజలైతే పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నల్ల జెండాలతో నిరసన కూడా తెలియజేశారు. తీవ్ర ఉద్రిక్తత నడుమనైతే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు విధి విధానాలు అధికారులు తెలిపారు. ఎలాంటి గొడవలు జరగకుండా భారీగా పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఆదాని కంపెనీకి మూడు వందల యాభై ఎకరాల అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఇక్కడ భూమిని సేకరించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవైపు భూమి సేకరించేటప్పుడు ఇక్కడ డ్రై ఫ్రూట్ కంపెనీ వస్తుందని చెప్పేసి ఇక్కడ రైతుల్ని మోసం చేసి భూమిని సేకరించారని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు పెద్ద ఎత్తున వాళ్ళ నినాదాలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా అంబుజా సిమెంట్ వద్ద అయితే రామన్నపేట ఆ వద్దు, అంబుజా అంబుజా సిమెంట్ వద్దు, రామన్నపేట ముద్దు అంటూ పెద్ద ఎత్తున నినా నినాదాలు చేస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు. ఈ రోజు జరిగిన ప్రజా అభిప్రాయ సేకరణలో పెద్ద ఎత్తున ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న విద్యార్థులు, ప్రజా సంఘ నాయకులు, చుట్టుపక్కల ఉన్న పన్నెండు గ్రామాల ప్రజలు తీవ్ర తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఫ్యాక్టరీ ద్వారా చుట్టుపక్కల ఉన్న పన్నెండు గ్రామాల ప్రజల్లో ఎక్కువ శాతం పద్మశాలి పద్మశాలి చేతి వృత్తులు చేసే ప్రజలు ఉంటారు. వాళ్లకు వాళ్ళు నేర్చుకునే ఏవే బట్టలు ఏవైతే ఉంటాయో ఎక్కువ పొల్యూషన్ అవుతుంటుంది. ఆ శ్వాస శ్వాసకోశ వ్యాధులతో పాటు గర్భిణీ స్త్రీలకు కూడా ఎక్కువ హాని కలిగే పరిస్థితి ఉంటుంది. ఈ ఫ్యాక్టరీ ఇక్కడ నిర్మించడం వల్ల గౌడ కులస్తులు కావచ్చు, పద్మశాలి కులస్తులు కావచ్చు, వీళ్ళు తీవ్రంగా నష్టపోతారని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ప్రజా అభిప్రాయం సేకరణ తీవ్ర ఉద్రిక్తతను నడిచిందని చెప్పుకోవచ్చు. అధికారులు అధికారులకు అందరూ ఇక్కడ ఉన్న ఇక్కడ అభిప్రాయాలు చెప్పిన వారు మొత్తం కూడా ఇక్కడ కంపెనీ వద్దు అని చెప్పేసి వ్యతిరేకంగా అభిప్రాయాలు చెప్పారు. అదే అభిప్రాయాల్ని అధికారులు రాసుకొని పోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా అంబుజా సిమెంట్ వద్దని ఇక్కడ ఉన్న పెద్ద ప్రజలు పెద్ద ఎత్తున కోరుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది.
Right Shankar, thank you.